Vishwaksen cinema ఎలా ఉందన్న?
అన్న సినిమా చూసిన మూడు వందలు బొక్క అన్న. నాకైతే నిజంగా చెప్తున్నా, ఏమున్నది చెప్పు, స్టోరీ లేదు ఏం లేదు. నాకైతే దిమాగ్ ఖరాబ్ అయింది అసలు, ఏం బాగాలేదు సినిమా నిజంగా. మూడు వందలు అంటే రెండు బీర్లు తాగి ఇంట్లో వండి ఇంట్లో నిజంగా చెప్తున్నా, నాకైతే దిమాగ్ ఖరాబ్ అయింది ఆ సినిమా. ఏం సినిమా అన్న నిజంగా. విశ్వక్సేన్ అన్న మారన్న కొంచెం
విశ్వక్సేన్ సినిమా
మోత మోగిపోద్దే, మామూలుగా మోత మోగలే, అదిరిపోయింది భయ్య. సినిమా అయితే ఒక రేంజ్ లో ఉంది. సినిమా ఏమన్నా సినిమా అన్నా సినిమా అంటే ఇలా ఉండాలి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఎలా ఉంటుంది సినిమా, సీరియస్ గా పనిచేసి అలా ఉందన్నమాట. సినిమా చాలా బాగుంది నిజంగా. ఫస్ట్ హాఫ్ కోసం అంజలి గారి క్యారెక్టర్ కానీ, సాయి కుమార్ గారి క్యారెక్టర్ కానీ, అలాగే హీరో గారి క్యారెక్టర్ అయితే అల్టిమేట్ భయ్య. నిజంగా విశ్వసేన అన్న క్యారెక్టర్ అయితే సూపర్గా ఉంది. అలాగే నాజర్ క్యారెక్టర్ అయితే అల్టిమేట్. అంటే ఒక
హైలైట్స్ అంటే క్లైమాక్స్ హైలైట్ ఉంది, బాగుంది.
హిట్టేనా మూవీ?
ఏ మూవీ అంటే హిట్ అంటే ఎయిటీ ఫైవ్ ఇవ్వచ్చు, హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ ఇవ్వచ్చు.
కొంచెం ప్లీజ్ దయచేసి ఇలాంటి సినిమాలు
అంటే అందరు ఎన్టీఆర్ కన్నా మించిపోయిన అంటే యాక్టింగ్ ఈ సినిమాలో.
ఆయన యాక్టింగ్ ఎప్పుడైనా మంచిగానే చేస్తాడు, ఆయన భాష స్లాంగ్ కానీ అది కానీ స్టోరీ పరంగా నాకు అంత అనిపించలేదు నాకైతే. మరి ఆ డై
ఇద్దరు హీరోయిన్లు ఉన్నారు కదా, అంజలి నేహా శెట్టి ఎలా చేశారు?
అసలు వాళ్ళు ఎందుకు వస్తారో తెలియదు, ఆ కథ దేని మీద అవుతుందో తెలుస్తుంది. ఒకటి దీని మీద అవుతుంది అంటే ఇంకోటి వస్తుంది, ఇంకోటి దాని మీద అవుతుంది అంటే ఇంకోటి వస్తుంది. The mind అంతా కన్ఫ్యూజన్ అవుతుంది నాకైతే నిజంగా.
అంటే స్టోరీ కరెక్ట్ లేదా?
లేదు బ్రో, అసలు దేని గురించి ఉంది ఆ స్టోరీ అంటే నీతో చెప్పడానికి నేను తడబడుతున్నా అంటే ఒకసారి అర్థం చేసుకో నువ్వు. ఎక్కడ ఏ ఎమోషన్ ఎప్పుడు ఎమోషన్ వస్తుందో, ఎక్కడ ఏ స్టోరీ వస్తుందో అసలు నాకు నాకైతే నచ్చలేదు బ్రో.
చాలామంది బాగుంది అంటున్నారు.
ఎవరెవరు ఒపీనియన్ నేను చెప్తున్నా, ఒక విధంగా చూస్తే మన నాన్నగారి మూవీ ఉండే చూడగా సినిమాలా కనిపించింది అంతే, అంతకు మించేం లేదు.
అంటే దసరా సినిమాలా ఉందా?
దసరా సినిమాలా కనిపించింది కానీ అంత ఇది లేదు నాకైతే నిజంగా, అంతే ఏం లేదు బ్రో.
గోదావరి స్లాంగ్ అది అంతా ఎలా ఉంది?
స్టోరీ అయితే నాకైతే ఏం నచ్చలేదు. నేను చెప్తున్నా విశ్వక్సేన్ అన్న ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా మీరు ఇలాంటి సినిమాలు తీయకండి ప్లీజ్, దండం పెట్టి చెప్తున్నా. ఎందుకంటే ఉన్న అవసరం చెప్తున్నా, ఆయన సినిమాకి ఎట్లుంటుందో తెలుసు కదా, మేము పిచ్చి లేచిపోతాం అసలు. ఆయన స్లాంగ్ అన్నా ఆయన బాడీ యాక్టింగ్ అన్నా ఇది కాదు ఆయన క్యారెక్టర్. అసలు ఎవడో ఇది చేసి చెప్పేసి బలవంతంగా చేయించింది కానీ క్యారెక్టర్ కాదు ఆయన, అది మాస్తుంది నిజంగా. నాకైతే నచ్చలేదు అన్న, ప్లీజ్ దయచేసి చెప్తున్నా.